లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
చందారం గ్రామంలో ఘనంగా కాంగ్రెస్ విజయోత్సవ ర్యాలీ. లక్షెట్టిపేట మండలంలోని చందారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను కాంగ్రెస్ పార్టీకి నుంచి గెలిచిన సందర్భంగా శనివారం సాయంత్రం గ్రామంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పూర్ణ చందర్రావు మాట్లాడుతూ, మా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు గ్రామంలోని ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పేదల సంక్షేమం కోసం కృషి చేస్తుందని, చందారం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఇస్లావతి కళ, ఉప సర్పంచ్ చిందం సుధాకర్, మాజీ ఎంపీటీసీ హనుమండ్ల వేణు పద్మ, మాజీ సర్పంచ్ జయంతి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రవీందర్ రావు, కాంగ్రెస్ నాయకులు సారం మధుకర్, ఆకుల సాయి, చిందం రాజయ్య, రామన్న, లింగయ్య, తిరుపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు.
ఆగమ.
ఇస్లావత్ కళ అనే నేను ఈ ఊరి సర్పంచ్గా ఉన్నాను. నా ప్రజలకు, నా అక్కలకు, నా చెల్లెలకి అందరికీ సేవ చేస్తానని మాటిస్తున్నాను.
చందారం గ్రామ ప్రజలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ఈనాడు గెలిచినటువంటి మన గ్రామ సర్పంచ్ ఇస్లావత్ కళా ఉత్తమ్ గారు, అదేవిధంగా వార్డు మెంబర్లతో మెజార్టీ వార్డు మెంబర్లను గెలిపించిన తర్వాత మరి ఉప సర్పంచ్గా ఎన్నుకోబడి ఎన్నుకోబడి చిన్న సుధాకర్ గారు, అదేవిధంగా వార్డు మెంబర్స్, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ పద్మ వేణు గారు, అదేవిధంగా గ్రామ అధ్యక్షుడు రవీంద్రరావు గారు, అదేవిధంగా మిగతా నాయకులు, మరి చందారం గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు తెలుసు, మొన్నటి ఎన్నికలలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు డైనమిక్ ఎమ్మెల్యే ప్రేమ్సారావు గారు, అదేవిధంగా వారి అర్ధాంగి మరి కొక్కిరాల సురేఖ గారి చొరవతో మరి మన మంచిర్యాల నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గత రెండు సంవత్సరాలలో మరి కోట్లాది రూపాయలు అభివృద్ధి కోట కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై మరి చందారం గ్రామ ప్రజలు మరి సర్పంచ్ను, ఉప సర్పంచ్ను, వార్డు మెంబర్లను అందరినీ గెలిపించినందుకు మరి పేరు పేరున అక్క చెల్లకు అన్న అన్నదమ్ములకు అందరికీ హృదయ హృదయ తెలియజేస్తున్నారు. ఎన్నికలప్పుడు మేము చెప్పినామో ఆ చెప్పిన మాట ప్రకారం మరి మేము గ్రామ గ్రామాన్ని మరి ప్రేమసారావు గారి మరి అండదండలతో మరి ఆదర్శ గ్రామంగా ఈ ఈ నియోజకవర్గంలో మేము అభివృద్ధి పరుస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలకు అతీతంగా మరి మేము అభివృద్ధి అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి మరి మిగతా వారిని అందరినీ కూడా కలిసి రావాలని కోరుతున్నాం. మరి ఈ అభివృద్ధి కార్యక్రమంలో మరి ప్రజలందరూ సహకరించి మరి భగవంతుడు కూడా సహకరించి మరి ఈ గ్రామము మరి భవిష్యత్తులో మరి ఆదర్శ గ్రామంగా కావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
నేను మొన్న పదకొండో తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గ్రామ ప్రజలందరూ ఐదు ఆరు వార్డు మెంబర్లు, సర్పంచ్, అదే ఉప సర్పంచ్ మాకు అట ఇచ్చినందుకు అందరికీ ఊరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎలాంటి ఎందుకు మనము మీరు ఇక్కడ నుంచి గ్రామాభివృద్ధిలో ఎలాంటి ఏమి ఏమి ఉన్నా, ఎలాంటి ఎవరికి ఏమో ఏదున్నా గ్రామ పంచాయతీ ఆడ మా సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ గారు కానీ ఉన్న నాయకులు ఎలాంటి అన్ని పార్టీల వారు ఎవరైనా చెప్తున్నాం, గ్రామాభివృద్ధికి తోడ్పడటానికి మేము బాగా కాకుండా మా సొంతంగానే మా సాయం తోచిన కాడికి మేము సాయం చేసుకుంటాం. మీరు అందరూ తోడ్పడి పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కావాలి. గ్రామం మనం మండలనే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని అంటే మన గ్రామం డెవలప్ కావాలి. గ్రామాభివృద్ధి మీరు కోరుకున్నట్టయితే అందరు గ్రామ ప్రజలందరికీ చెప్తున్నాం, గ్రామ అభివృద్ధి తప్ప వేరే లక్ష్యం లేదు. గ్రామ అభివృద్ధి అని అనుకుంటే అందరు కలిసికట్టుగా ఎలాంటి తప్పు లోపులు ఉన్నా మాకు చెప్పండి, చేయండి. ఎలాంటి ఏమి ఉన్నా కూడా మేము అందరం కలిసి కింద అందరితోటి మీ అందరి సమిష్టి నిర్ణయంతో మీ అందరి మీ సూచనలతోటే మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని భేదాభిప్రాయం లేకుండా మీ అందరి సూచనలు కూడా తీసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుకుంటూ మేము సర్పంచ్కి ఉప సర్పంచ్కు తోడుగా అన్ని సూచనలు ఇచ్చుకుంటూ ఎలాంటి తప్పులు ఏమి అయినా మనం మన్నించు. ఎందుకు అనంటే మన గ్రామం మనము రిజర్వ్ అయినది, మనం ఇది అది అని అంటే కాదు. అందుకొరకు అందరి సహకారం ఉంటేనే తను కూడా సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా అందరి సహకారం ఉంటేనే గ్రామాభివృద్ధి తోడ్పడుతుంది. దీన్ని ప్రజలు అందరూ గమనించగలరు, అలాగే నాయకులు అన్ని పార్టీల వారు కూడా గమనించగలరు. వేరే ఎందుకంటే ఇన్ని రోజులు మన చందారం గ్రామం అంటే ఒక పీస్ఫుల్గా ఉండే అది దానికి అదే పీస్ఫుల్ను మేము అలాగే కొనసాగించాలని మేము అనుకుంటున్నాము. వేరే ఇలాంటి ఏమి భేదాభిప్రాయం ఏమి లేకుండా మరొకసారి అందరికీ అన్ని పార్టీల వారికి కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
చందారం గ్రామ ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. మేము ప్ర- ప్రజల కోసం సేవ చేయడానికే ముందుకు వచ్చి చేస్తున్నాం. మా నాయకులు ముందు ఉన్నారు. ఏ విషయమైనా వాళ్ళ ముందు పెట్టి అన్ని చందారం గ్రామ ప్రజలందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ మేము కృషి చేయడానికి ప్రయత్నిస్తాం.